దేవునికి స్తోత్రం. మనం ప్రస్తుతం రాజంపేట ఏరియాలో ఉన్నాం. ఈ నివాసం ప్రత్యేకత ఏమిటంటే, సుబ్రహ్మణ్యం గారు, సాత్విక్ అని పిలుస్తారు, వారు కువైట్ దేశంలో పనిచేస్తున్నారు వారి కుటుంబ సమేతంగా. ఈ నివాసం కొరకు నేను ప్రార్థించడానికి సుమారుగా కరోనా ముందు ఒక 7 సంవత్సరాల క్రితం వచ్చాను. సత్యవాక్య కుటుంబంలో ప్రారంభం నుంచి ఉన్న వాళ్ళకి తెలుసు. ప్రారంభంలో ఈ కొండ ప్రాంతం ఇప్పుడంటే చాలా ఇళ్ళు వచ్చినాయి ఇక్కడికి, అప్పుడు ఇంతలా కూడా ఉండేది కాదు. అలాంటి సమయంలో ఇక్కడికి వచ్చి ఈ స్థలంలో ప్రార్థన చేశాం. దేవుని కృపను బట్టి ఈ చక్కని గృహాన్ని ప్రభు వారికి ఇచ్చారు. ఆ గృహంలోకి వెళ్ళి ప్రార్థన చేద్దాం రండి. 7 సంవత్సరాల క్రితం నేను ఈ ప్రాంతం వచ్చినప్పుడు ఇన్ని గృహాలు ఏమీ లేవు ఇక్కడ. అలాంటి సమయంలో ఇది కొండలా ఉంటుంది. ఈ ప్రాంతానికి వచ్చి ప్రార్థన చేయటం, దేవుడు ప్రియులను ప్రేమించి ఒక చక్కని గృహాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక.